ఏదైనా డిఫరెంట్గా, టేస్టీగా, స్పెషల్గా ఏదైనా తినాలనుందా? అయితే రండి ఈ సోయా కబాబ్స్ చేసుకుందాం. ముందుగా మీల్ మేకర్ని వేడి నీళ్ళలో ఒక గంట పాటు నానబెట్టాలి. తర్వాత నీళ్లు లేకుండా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం, వెల్లుల్లి రెబ్బలు అలానే పచ్చిమిరపకాయలు మెత్తటి పేస్ట్లా రుబ్బుకోవాలి. మీల్ మేకర్తో పాటు కొద్దిగా ఉప్పు మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. మిశ్రమంని గిన్నెలో తీసుకుని చాట్ మసాలా పొడి, గరం మసాలా పొడి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తరిగిన కొత్తిమీర వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. కబాబ్ సరిగ్గా రావడానికి ఇందులో కొద్దిగా మైదా పిండి వేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కబాబ్స్లా షేప్ చేసి ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి నూనె వేడైన తర్వాత నెమ్మదిగా కబాబ్స్ని నూనెలో వేసి కరకరలాడుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, మన టేస్టీ అయిన సోయా కబాబ్స్ రెడీ అయ్యాయి. చేసిన వెంటనే బాగా వేడివేడిగా పుదీనా చట్నీతో కానీ టొమాటో కెచప్తో కానీ తింటే అబ్బా అద్రింది.